మనం సంపాదించే డబ్బు ఒక గొప్ప వైబ్రేషన్ నుంచి రావాలి. ఎందుకంటే ఈ దారుణమైన కర్మలన్నీ కూడా మనం డబ్బు సంపాదించే విధానంలోనే వస్తాయి. దారుణమైన కార్మిక్ అకౌంట్స్ అన్నీ కూడా మొదట మనం డబ్బు సంపాదించే విధానంలోనే ఏర్పడతాయి. రెండవది, మనం తినే ఆహారం. తినే ఆహారం సంపాదించిన డబ్బుతో మనం తినే ఆహారాన్ని కొనుక్కుంటాము. కుటుంబంలో ఒక వ్యక్తి వెళ్ళి డబ్బు సంపాదిస్తారు. ఒకవేళ డబ్బు సంపాదన సరిగ్గా లేదనుకోండి, అంటే మీ సంపాదన వల్ల ఎవరైనా సంతోషంగా లేరు అంటే, ఎవరైనా మీ వల్ల బాధపడుతున్నారు అంటే ఆ డబ్బు ద్వారా ఆ బాధ మీకు వస్తుంది. దాంతో తీసుకొచ్చిన ఆహారాన్ని కుటుంబమంతా తిని వాళ్లు బాధపడతారు. ఆ విధంగా ఒకరు చేసిన కర్మ ప్రతి ఒక్కర్నీ ప్రభావితం చేస్తుంది. సో కుటుంబానికి అందే ఆ డబ్బు గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఒకటి, సరైన దారిలో సంపాదించాలి. రెండవది, అది సరైన దారి కాకపోతే ఆ డబ్బుని స్వీకరించొద్దు, మనకదొద్దు. ఒకరికి బాధ కలిగించే ఆ డబ్బు మనకి అవసరం లేదు. ఒకరికి అసంతృప్తిని కలిగించే డబ్బు మనకి అవసరం లేదు. అటువంటి డబ్బు ఇంటికి ఆనందాన్ని తీసుకొస్తుందా? లేదు. అటువంటి డబ్బు ఇంటికి వస్తువుల్ని మాత్రమే తెస్తుంది. మనకి వస్తువులు అవసరం లేదు. మనకి ఇంట్లో సుఖం కావాలి. సుఖం కావాలి. సుఖం మనకి డబ్బులతో రాదు, ఆశీర్వాదంతో వస్తుంది. డబ్బులతో వస్తువులొస్తాయి, అది కూడా ముఖ్యమే. వస్తువులు కూడా చాలా ముఖ్యమే. కానీ మనకి సౌకర్యాలు మాత్రమే అవసరం లేదు, సంతోషం కూడా కావాలి కదా. అంటే నేను సంపాదించే డబ్బు ఆశీర్వాదంతో నాకు రావాలి. ఎప్పుడూ కూడా మన సుఖ సంతోషాల కంటే ఎదుటివాళ్ల సుఖ సంతోషాల గురించే మనం ఎక్కువగా ఆలోచించాలి. వాళ్ల గురించి ఆలోచించండి, అప్పుడే మీకు ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరికైతే ఆశీర్వాదం లభిస్తుందో వాళ్లు తమ జీవితంలో ఊహించలేనంత డబ్బుని సంపాదిస్తారు. అర్థమైందా? ఊహించిన దానికంటే ఎక్కువ. ఎందుకంటే మీరు ఎక్కువ ఆశీర్వాదాలు పొందడంలో బిజీగా ఉన్నారు. అప్పుడు డబ్బు దానంతటదే వస్తుంది. ఆశీర్వాదం సంపాదించండి, అప్పుడు డబ్బు దానంతటదే వచ్చేస్తుంది. కానీ మీరు ఒట్టి డబ్బులు మాత్రమే సంపాదిస్తే అప్పుడు ఆశీర్వాదానికి బదులు వ్యతిరేకతను పొందుతారేమో. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీ జీవితంలో ముఖ్యమైనదేంటి? మీరు ఆశీర్వాదాన్ని సంపాదించాలి. ఆ ఆశీర్వాదానికి వడ్డీగా మీకు డబ్బులొస్తాయి. స్వచ్ఛమైన డబ్బుతో మంచి ఆహారం, సాత్వికమైన డబ్బు, సాత్వికమైన ఆహారం. సాత్విక ఆహారం అంటే వెజిటేరియన్ ఫుడ్ మాత్రం కాదు. ఒక మంచి స్టేట్ ఆఫ్ మైండ్లో వండిపెట్టిన ఆహారమే సాత్వికమైన ఆహారం అవుతుంది. వంట చేసేటప్పుడు మెడిటేట్ చేయండి.
వంట చేసేటప్పుడు ఆ దేవుడితో కనెక్ట్ అయ్యి మంచి వైబ్రేషన్స్ని ఫుడ్ ద్వారా మీరు మీ కుటుంబానికి కూడా అందించాలి. మీరు మీ ఆహారాన్ని ప్రసాదంగా మార్చి ఆ తర్వాత కుటుంబ సభ్యులకివ్వండి. అక్కడ బోలెడంత కర్మ ఏర్పడుతుంది. అక్కడ కర్మ ఏర్పడుతుంది. సో స్వచ్ఛమైన డబ్బు, స్వచ్ఛమైన ఆహారం. అప్పుడు ప్రతి ఉదయం మనం స్పిరిచువల్ స్టడీ ఇంకా Meditation తో ప్రారంభిస్తాము. అంటే ప్యూర్ మైండ్. మనల్ని మనం ఎనర్జైజ్ చేసుకోకపోతే అసలు రోజు మొదలైనట్టే ఉండదు. ఎందుకంటే నన్ను నేను ఎనర్జైజ్ చేసుకోకపోతే రోజంతా సరైన కర్మ చేసినా కూడా అది ముఖ్యంగా నా చుట్టూ నేను బోలెడన్ని ఎనర్జీస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను. అందుకని ప్రతిరోజూ మీకోసం ఒక గంట కేటాయించాలి. అది మీరు ఖచ్చితంగా చెయ్యాలి, ఆప్షన్ కాదు. మీ మనసుని, ఆత్మని పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు సరైన ఆలోచనలతో మీరు సరైన కర్మలను చేస్తారు. అది మీరు మీ కార్మిక అకౌంట్లో చేసే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అటువంటి మంచి ఇన్వెస్ట్మెంట్ చేయటం వల్ల వచ్చే ఇరవై నాలుగు గంటలు చాలా బాగా గడుస్తాయి. బ్రహ్మకుమారీస్లో ఇవాళ తొమ్మిది వేలకు పైగా సెంటర్లు ఏర్పడ్డాయి నూట ఇరవై దేశాలలో. అన్ని రకాల వృత్తుల నుంచి జనాలు వస్తున్నారక్కడికి. అన్ని వయసుల వాళ్ళు, కులాల వాళ్ళు, మతాల వాళ్ళు, అన్ని వృత్తుల వాళ్ళు, అందరూ అక్కడికి ఒక్క గంట కోసమే వస్తారు. రోజు ఉదయం ఒక గంట, అలా ప్రతిరోజు. ఎందుకంటే ఒక్కసారి చేసి ప్రతిరోజు అదే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండేంత శక్తి అయితే మనకి లేదు. అందుకని ప్రతిరోజు చేస్తాము. రోజూ చేస్తే రిజల్ట్ ఉంటుంది. అంటే రోజూ తిన్నట్టు, రోజూ నడిచినట్టు, రోజూ ఎక్సర్సైజ్ చేసినట్టు, రోజూ పడుకున్నట్టు. అదేవిధంగా ప్రతిరోజు మెడిటేట్ చేయాలి. అందుకని మేము ప్రతిరోజూ ఆ సెంటర్కి ఒక గంట సేపు వెళ్తాము. మిగతా ఇరవై మూడు గంటలు వృత్తి కోసం, కుటుంబం కోసం, ఇతరత్రా పనుల కోసం కేటాయిస్తాం. కానీ ఆ గంటసేపు మాత్రం మన కోసం, దేవుడితో కనెక్ట్ అవ్వడానికి, ఆయన జ్ఞానాన్ని, ప్రేమని, శక్తిని తీసుకొని మనల్ని ఎంపవర్ చేసుకుని మిగతా ఇరవై మూడు గంటల కోసం వెళ్ళి మంచి కర్మలను మాత్రమే చేయడానికి మనం ప్రయత్నిస్తాము. మనసంటే అదే, the mind. So ధనం, మనీ, అన్నం, ఫుడ్, మనసు, మైండ్ దేన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి? తనువు, బాడీ, డెస్టినీ డిసైడ్ అయిపోతుంది.